హాయ్ హలో అందరికీ నమస్తే, welcome back to our channel. నేను బాగున్నాను, మీ అందరూ బాగుండాలని ఆ దేవుని నేనైతే కోరుకుంటున్నాను. మీరు చూస్తున్నది మన తోటలో కొత్త కొత్తగా వచ్చినటువంటి చిన్ని బెండకాయ మొక్కలు. మన తొలకరి జల్లులు వస్తున్నాయి కదా, మన తెలంగాణలో వచ్చినాయి అన్నమాట తొలకరి జల్లులు. ఈ తొలకరి జల్లుల్ని ఒక్కొక్క స్టేట్లో ఒక్కొక్కలాగా పిలుస్తూ ఉంటారు. మన ఆంధ్రాలో అయితే మామిడి జల్లులు అంటూ ఉంటారు. అలా ఒక్కొక్క స్టేట్లో ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్కలాగా పిలుస్తూ ఉంటారు. మనమైతే తొలకరి జల్లులని అంటాము తెలంగాణలో. అయితే ఆ వర్షం వచ్చేసినప్పుడు నేను గింజలు అయితే బెండకాయ గింజలు అయితే వేసేసాను. మనకైతే రెండు ఆకులు వచ్చేసి చిన్నగా మారాకి ఇప్పుడే వచ్చేస్తుంది. చాలా మొక్కలు అయితే వచ్చేసినాయి. ప్రతి గింజ పోసిపోకుండా మెలిసినాయి అన్నమాట. ఈ బెండకాయ గింజలు ఒకటే పెట్టేశాను ఫ్రెండ్స్, వేరే ఏం పెట్టలేదు. ఇప్పుడు మన తోటలోకి కొత్తగా వచ్చిన అతిథులు అన్నమాట ఇవి. చూడండి, కొంచెం వంగినట్టుగా అయిపోయింది ఈ బెండకాయ మొక్క. అన్నీ దాదాపు అన్నీ వచ్చేసినాయి, అన్ని గింజలు వచ్చేసినాయి. ఇవి కాక ఇంకా మన తోటలో వచ్చిన కొత్త మొక్కలు ఉన్నాయి, అవేంటో చూసేద్దాం ఇప్పుడు మనం. ఈ బెండకాయ గింజలకైతే వచ్చేసి మారాకు వచ్చేసి మంచిగా ఉన్నాయి. కంప కూడా పెట్టలేదు ఈసారి. మనకి పందికొక్కులు వచ్చి తోమేసి గింజలు తింటాయేమో అని భయపడ్డాను, కానీ కంప కూడా పెట్టకుండానే మంచిగా వచ్చేసినాయి. ఇదిగో బెండ చెట్లతో పాటు మళ్ళీ మనకి కొత్తగా వచ్చేసినటువంటి గోంగూర మొక్కలు, ఇవన్నీ గోంగూర పిలకలు. వీటికైతే ఆల్రెడీ రెండు పీకల తర్వాత ఒక మారాకు కూడా వచ్చేసింది అనమాట. మూడో ఆకు వచ్చేసింది. ఇవి కొంచెం కొంచెం ఇంకా పెద్దగా ఉన్నాయి. ఇదేమో కొత్తగా వచ్చిన నారు, ఇదేమో దానికంటే ఇంకా టూ టూ వీక్స్ ముందు వచ్చిన నారు అన్నమాట. ఇలా మన తోటలో కొత్త కొత్త మొక్కలు అయితే వచ్చేసాయి అన్నమాట. పాత మొక్కలతో పాటు కొత్తవి కూడా మనకు వచ్చేసినాయి. ఇంకా మన తోటంతా చదును చేసేసి ఇంకా మనం కొత్త మొక్కలు అయితే నాటుకోవాలి. చూడండి, ఇదంతా పెద్ద గోంగూర. ఈ గోంగూర తోటే మన దాంట్లో ఎక్కువగా ఉంది. మంచిగా కట్టలు కట్టేసి అమ్ముకుంటే ఒక రోజు అయితే మంచిగా వచ్చేస్తాయి అన్నమాట, ఒక ఐదు వందల దాకా. అంతే అంటారా ఫ్రెండ్స్? సరే ఫ్రెండ్స్, మన తోటలో ఉన్న గోంగూర, తోటకూర, ఇదంతా పెద్ద పెద్దగా ఉన్నటువంటి గోంగూర. మన తోటలో తోటకూర ఉండేది ఇంతకుముందు ఎక్కువగా. అయితే ఈ తోటకూర ప్లేస్నంతా ఈ గోంగూర వచ్చేసి కవర్ చేసేసింది అనమాట. తోటకూర మొక్కలు తక్కువగా ఉండి గోంగూర మొక్కలు ఎక్కువగా ఉన్నాయి. మళ్ళీ ఇది తెల్ల గోంగూర కావడం వల్ల పుల్ల పుల్లగా ఉంటుందని చెప్పేసి అంటూ ఉంటారు మనం ఎవరికైనా ఈ గోంగూర ఇచ్చినా కానీ ఫ్రెండ్స్. Okay friends, bye.